రైతులకు సంబంధించి వైయస్సార్ రైతు భరోసా పథకానికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను నేను. వైయస్సార్ రైతు భరోసా పథకం ద్వారా ప్రతి ఏడాది కూడా మే నెల 25వ తారీఖున 7,500 రూపాయల రైతుల ఖాతాలకు జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మరొకసారి ఆ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమికంగా డేట్ని అయితే విడుదల చేసిందనమాట. మే 25వ తారీఖున వైయస్సార్ రైతు భరోసా మొదటి విడతకు సంబంధించి 7,500 అయితే విడుదల అవుతాయని. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈసారి రైతు భరోసా అనేది మనకి మే 13న ఎలక్షన్స్ అయితే అయిపోతాయి. మే 25ని పథకం విడుదల చేస్తారు. అయితే మే 5ని 20 చేయడానికి ముఖ్యంగా ఈ ప్రభుత్వం మే 13 జరిగే ఏదైతే ఉందో ఈ ప్రభుత్వం అనేది వచ్చినా రాకపోయినా విడుదల చేస్తారని కొంతమందికి అయితే డౌట్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ పథకాలకు సంబంధించి వాస్తవంగా చూసుకున్నట్లయితే ఈ పథకాలకు సంబంధించి ఎప్పుడు ముందే ప్రకటించడం అయితే జరిగింది. అదేవిధంగా ముందే వీళ్ళకి సంబంధించిన నిధులు కూడా కేటాయించారనమాట. అయితే అప్పటికి ఫలితాలు ఇంకా తేలవు కాబట్టి, సో ఫలితాలు తేలకపోవు కాబట్టి ఎవరు విడుదల చేస్తారనేది క్వశ్చన్ మార్క్ అనమాట. సో అందువల్ల ఆ విధంగా సందిగ్ధంలో పడి ప్రభుత్వం అయితే ఇంకా ఫామ్ అవ్వదు కాదు, అప్పటికైతే పోస్ట్ పోన్ పడుతుంది. కానీ ఫలితాలు వచ్చిన వెంటనే ఇదే ప్రభుత్వం, సేమ్ ప్రభుత్వం వచ్చినట్లయితే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినట్లయితే ఫలితాలు వచ్చిన వెంటనే డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది రైతుల ఖాతాలకు. ఇంకేది ప్రభుత్వం మారిందంటే ఈ పథకాన్ని అయితే పోస్ట్ పోన్ చేసి కొత్త పథకాన్ని అయితే రూపొందిస్తారన్నమాట తర్వాత ప్రభుత్వం. సో ఇది ప్రజెంట్ వైయస్సార్ రైతు భరోసా పథకానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.